కాకినాడలోని మహర్షి సాంబమూర్తి విభిన్న ప్రతిభావంతుల ఆశ్రమ పాఠశాలలో అలయన్స్ వివేకానంద క్లబ్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రక్షాబంధన్ సందర్భంగా అలయన్స్ వివేకానంద క్లబ్ ఆధ్వర్యంలో మహర్షి సాంబమూర్తి విభిన్న ప్రతిభావంతుల ఆశ్రమ పాఠశాలలో ముందుగా కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్ ఘటనను ఖండిస్తూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అలయన్స్ డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు, క్లబ్ ప్రెసిడెంట్ అలై నవప్రసాద్, గవర్నర్ ఏరియా రిప్రజెంటేటివ్ అలై కె సతీష్, అలై సుభద్ర, అలై K Rajani Gauri, rainbow club president అలై బాలా త్రిపుర సుందరి, అలై కుమారి రమ్య, అలై కె శ్రీదేవి, క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి నివాళులు సెల్ ఫోన్ కూడా సైలెంట్ పెట్టుకోండి ఒక నిమిషం. రెడీ? అందరూ ఒకసారి మౌనం వహిద్దాం, ఆవిడ పవిత్రాత్మకు శాంతి చేకూరాలని. మనకి ఈ రోజు మనకి ఫొటోస్ అన్ని తీసిన ఆయన నిజంగా ఫోటోగ్రాఫర్. మా మేము సైతం మీకోసం క్లబ్ లో మెంబర్ కూడా ఆయన. గ- గతంలో ఆయన ట్రెజరర్ గా కూడా చేశారు. మన ప్రసన్న కుమార్ గారిని ఒకసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే మామూలుగా మా ఛాన్స్. హాయ్, బాగుంది డ్రెస్. బర్త్డే కాదా? Happy Rakhi.
Association of Lions Clubs International Vivekananda Club అధ్యక్షులైన నవప్రసాద్ అధ్యక్షతన ఈరోజు సాంబమూర్తి నగర్ ఈ హోమ్ నందు, ఈ స్కూల్ నందు మరి రాఖీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మరి రాఖీ పండుగ గురించి ముఖ్యంగా ఏంటనేది ముందు చాలామంది చెప్పి ఉన్నారు. మరి సతీష్ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి స్కూల్లోనూ ఏదో మంచి కార్యక్రమం చేస్తూనే ఉంటాడు. కానీ పద్నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇదే స్కూల్లో మరి ఈ ఆడపిల్లల మధ్యలో రాఖీ పండుగ జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి సృష్టిలో ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నాయి. అన్నిటికంటే మరి మానవ జన్మ చాలా విలువైనది. ఆ మానవ జన్మలో స్త్రీ పురుషులు ఇద్దరు సృష్టించడం జరిగింది. మరి ఈ సృష్టిలో స్త్రీకి ఉండే ప్రాముఖ్యత స్త్రీకి ఉంది, పురుషులకు ఉండే ప్రాముఖ్యత పురుషులకు ఉంది. స్త్రీ ఒక ఆడబిడ్డగా, ఒక చెల్లిగా, ఒక తల్లిగా, అలాగే ఒక ఇంటి కోడలుగా అనేక పాత్రలు పోషిస్తూ ఈ సమాజంలో చాలా విలువైన పాత్రని పోషిస్తున్నటువంటి మరి ఈ స్త్రీని మరి మనమందరూ కూడా ఒక ఆత్మగౌరవంతో ఈ రోజున మరి రాఖీ పండుగ జరుపుకుంటున్నామంటే మరి వాళ్ళకి మనమందరూ రక్షణగా ఉంటామనే ఒక ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ఎంతమంది పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారంటే చాలా ఆనందం. ఎందుకంటే ఈ పిల్లలు అందరికీ కూడా రకరకాలుగా ఇబ్బందులతో ఉన్నటువంటి పిల్లలు, అంటే ఒకరికి ఇనికిడి లేకపోవడం, అలా రకరకాల ఇబ్బందులతో ఉన్న పిల్లల్ని ఇలాంటి స్కూల్లో చదివించడం అంటే మరి అందరినీ ఒక చోటకు చేర్చి చదివించడం చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఎప్పుడూ కూడా ఆడపిల్లలకి ప్రతి ఒక్కరు కూడా రక్షణగా నిలవాలి. మరి సమాజంలో మనం చాలా దుర్ఘటమైన సంఘటనలు మనం ఈ మధ్య చాలా చూస్తున్నాం. మరి అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా సోదరి భావంతో మెలిగి ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి స్త్రీని కూడా, ప్రతి చిన్నపిల్లని కూడా మనం సోదరి భావంతో వాళ్ళకి తోడ్పాటుగా ఉంటూ వాళ్ళ యొక్క సహాయ సహ వాళ్ళకు కూడా మన సహాయ సహకారాలు అందించినప్పుడే ఈ సమాజం మరి ఒక భారతదేశం అనేది గర్వించ దేశంగా నిలబడుతుందని నా ఆశయం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని సతీష్ మరి తలపెట్టడం చాలా ఆనందదాయకం. వివేకానంద క్లబ్ గారు ఎప్పుడు చేసినా ఒక వెరైటీ తోటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి, వాళ్ళని ఎప్పుడు ప్రోత్సహించాలి. అలాగే మరి మా అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్లో సతీష్కి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే అందరూ చేసే కార్యక్రమాల కంటే ఒక వినూత్నమైన కార్యక్రమం, అందుకే సొసైటీలో ఒక రకమైన దాన్ని వైబ్రేషన్ అంటారు. అలా వాళ్ళు ఒక మోటివేషన్ తీసుకొచ్చి సమాజం మార్పు కోసం కృషి చేసే వ్యక్తుల్లో సతీష్ని ఒక గొప్ప వ్యక్తిగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తిని కాదు, కొంతమంది వ్యక్తుల సమూహాన్ని మార్చగల శక్తి మరి మనం తలపెట్టినప్పుడే దానికి ప్రతిఫలం ఉంటుంది. అలాంటి వ్యక్తుల్లో మరి గొప్ప కాదు కానీ సతీష్ చాలా గొప్ప విషయాల్లో, ఇలాంటి విషయాల్లో చాలా చక్కగా ప్రోత్సహిస్తాడు, ప-, పది మందిని కలుపుకుంటూ వెళ్తాడు. అలాంటి సతీష్ వివేకానంద క్లబ్ని నడిపిస్తూ, ముందుకు నడిపిస్తూ ఇలాంటి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సొసైటీలో విలువైన పాత్రను పోషిస్తూ అందరినీ కూడా ఒక మోటివేషన్ దిశగా తీసుకెళ్తాడని ఆశిస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా మరి ఒక్కసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే.
Thank you. మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చాలా బాగా మాట్లాడి చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు. ఆ, చాలా ఆనందంగా, ధన్యవాదాలు. అలాగే I mean ఇక్కడ మాట్లాడేటప్పుడు ఎప్పుడన్నా నా పేరు ఎక్కువ వస్తే ఈ క్రెడిట్ నాది ఒక్కరిదే కాదు, మా వివేకానంద టీం మెంబర్స్ అందరికీ కూడా వర్తిస్తుంది. వాళ్ళందరూ సహకారం లేకపోతే నేను ఎప్పుడు కూడా ఇన్ని కార్యక్రమాలు ఏవి కూడా చేయలేను. ఈ క్రెడిట్ మా వివేకానంద క్లబ్ సభ్యులు అందరిది కూడా. అలాగే మనకి ఆ, రాఖీ గురించి అంటే మనం ఏ పండగ ఎందుకు జరుపుకుంటాం అన్నది ఒక రెండు ముక్కల్లో చెప్తాను. అనే అంటే రాఖీకి సంబంధించి అనేక కథనాలు ఉన్నాయి, కానీ ఒక రెండు మూడు విషయాలు చెప్తాను మీకు. మనకి శిశుపాలుని కృష్ణుడు సుదర్శన చక్రంతో వధించినప్పుడు ఆ ఆ కృష్ణుడికి ఆ బొటన వేలికి, ఆ, చూపుడు వేలి, సారీ చూపుడు వేలికి ఒక చిన్న గాయం అయిందట. గాయం అవుతే అప్పుడు ద్రౌపది ఏం చేస్తుందంటే తన పట్టు చీర చీ- చీర కొంగుని చింపి వెంటనే ఆయనకి ఆ, కట్టిందట. కట్టితే అప్పుడు వెంటనే ఆ, కొంచెం అంటే రిలీఫ్ పొందాడు అనమాట. అంటే మహానుభావుడు, ఆయనకి మనం చేసేది ఏముండదు, అంటే ఆ, మనల్ని పరి పరీక్షిస్తూ ఉంటాడు అంతే. అప్పటి నుంచి ఆవిడకి సో సోదరైన ద్రౌపదికి వరం ఇచ్చాడు అనమాట. నీకు ఎప్పుడు నేను రక్షగా ఉంటాను అని చెప్పి ఆ, వరం ఇచ్చాడు. అదే తర్వాత ఆ, దుర్యోధనుడు దుశ్శాసనుడు ద్రౌపదిగా ద్రౌపదిని అవమానించినప్పుడు కృష్ణుడు మన రక్షించాడు, ద్రౌపదిని ర- రక్షించాడు. అలాగే మన సోదరి సోదరులు కూడా మనం ఎప్పుడు ఒకరికొకరు రక్షగా ఉండాలని దాని ఉద్దేశం కూడా చెప్తుంది. అలాగే దీనికి సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది.